సర్వ సృష్టిని నోటి మాట ద్వారా సృష్టించినటువంటి దేవుడు, మానవుని తన రూపంలో సృష్టించుకున్నటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు మానవులకందరికీ తన మహిమను ఇవ్వటానికి ఆయన ఇష్టపడుచు ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని చెప్పబడింది. దేవుడు తన మహిమను ఇవ్వటానికి ఇష్టపడుచూ ఉంటే మానవులు దానిని పొందలేని దీనస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మానవునికి దేవునికి మధ్యలో పాపం అనేటువంటిది అడ్డుగోడగా నిలిచింది. ఆ పాపాన్ని పరిష్కరించడానికి యేసు ప్రభువారు కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టారు, మరణించారు, తిరిగి లేచారు. యేసు ప్రభు నామంలోనే రక్షణ కలుగుతుంది అని, పాప క్షమాపణ దొరుకుతుందని వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నీవు దేవుని యొక్క మహిమను పొందాలి అంటే యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది రక్షింపబడాలి. యోహాను సువార్త 17వ అధ్యాయం 23వ వచనములో యేసు ప్రభువారు తన మహిమను శిష్యులకు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఇచ్చినట్లుగా యేసు ప్రభువారే తెలియచేశారు. ఎందుకంటే వారు ఐక్యత కలిగి ఉండునట్లుగా. యేసు ప్రభువారు తండ్రి అయిన దేవుని చేత పంపబడ్డారు అని లోకము తెలుసుకొనున్నట్లుగా. తర్వాత యేసు ప్రభువారిని ఏ విధంగా తండ్రి అయిన దేవుడు ప్రేమించి ఉన్నారో తన శిష్యులను, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా తండ్రి అయిన దేవుడు అదే విధముగా ప్రేమించి ఉన్నారు అన్న విషయాన్ని లోకము తెలుసుకొనున్నట్లుగా. కనుక యేసు ప్రభువారు తన మహిమను తన బిడ్డలకు ఇస్తారు. తండ్రి అయిన దేవుడు తన మహిమను తన బిడ్డలకు ఇస్తారు. కనుక నీవు దేవుని యొక్క మహిమను పొందాలి అంటే నీకును దేవునికి అడ్డముగా ఉన్నటువంటి ఆ పాపపు అడ్డు గోడను తొలగించుకోవాలి. యేసు ప్రభువారు పాప క్షమాపణ దయచేయగలరు, క్షమించగలరు, రక్షించగలరు, నిత్య జీవాన్ని అనుగ్రహించగలరు. కనుక ప్రభు అయిన యేసు నామమందు విశ్వాసం ఉంచి రక్షింపబడి దేవుని యొక్క మహిమను పొంది నీవు మీరు దీవింపబడుదురుగాక. ఆమేన్.